కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీతా విలియమ్స్ సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఐఎస్ఎస్ నుంచి భూమిపైకి తిరిగొచ్చారు. వ్యోమగాములు సురక్షితంగా భూమికి చేరడంతో ప్రపంచం మొత్తం ఊపిరి పీల్చుకుంది. సుదీర్ఘ విరామం తర్వాత పుడమికి చేరిన వారికి యావత్ ప్రపంచం welcome చెప్పింది. ఇక సునీత సురక్షితంగా భూమికి చేరడంతో భారత్లోని ఆమె పూర్వీకుల గ్రామంలో సంబరాలు అంబరాన్నంటాయి. త్వరలోనే భారత్కు సునీత రానున్నట్లు ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు. ఇంతకీ సునీత ఇండియాకు ఎప్పుడు రానుంది? సునీత విల్మోర్లను తిరిగి తీసుకురావడానికి నాసాతో పాటు స్పేస్ ఎక్స్ జరిపిన ప్రయోగం విజయవంతంగా ముగిసింది. అంతేకాకుండా స్పేస్ ఎక్స్ పంపిన వ్యోమనౌక సురక్షితంగా ల్యాండ్ అయ్యింది. దాదాపుగా రెండు వందల ఎనభై ఎనిమిది రోజుల పాటు అంతరిక్షంలోనే ఉండిపోయిన సునీత విల్మోర్లు భూమికి చేరారు. వారిద్దరూ ఆరోగ్యంగా ఉన్నారు. స్పేస్ ఎక్స్ పంపిన వ్యోమనౌక భూమిపై ల్యాండ్ అయిన మరుక్షణమే అటు స్పేస్ ఎక్స్తో పాటు ఇటు నాసాలోనూ సంబరాలు మిన్నంటాయి. ఇక సునీత సురక్షితంగా భూమికి చేరడంతో భారత్లోని ఆమె పూర్వీకుల గ్రామంలో సంబరాలు అంబరాన్నంటాయి. గుజరాత్ రాష్ట్రంలోని జాలాసన్లో ఆమె బంధువులు, స్థానికులు బాణాసంచా కాల్చి నృత్యాలు చేస్తూ సంబరాలు చేసుకున్నారు. స్థానిక ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రెండు వందల ఎనభై ఎనిమిది రోజుల తర్వాత సునీత సేఫ్గా భూమిపైకి రావడంపై ఆమె సోదరి ఫాల్గుని పాండ్యా సంతోషం వ్యక్తం చేశారు. సునీత కోసం తొమ్మిది నెలలుగా ఎదురు చూస్తున్నట్లుగా చెప్పారు. ఈ సందర్భంగా అమెరికా ప్రభుత్వానికి, నాసాకు కృతజ్ఞతలు తెలిపారు. సునీత త్వరలోనే భారత్కు రానున్నట్లు ఈ సందర్భంగా ఆమె వెల్లడించారు. ఇక తొమ్మిది నెలల విరామం తర్వాత సునీత సురక్షితంగా భూమిపైకి రావడం సంతోషంగా ఉందన్నారు. ఆమె పుడమిపైకి దిగిన క్షణాలు అపురూపం. ఎలాంటి సవాళ్ళనైనా ఆమె ధైర్యంగా ఎదుర్కోగలదన్నారు. సునీత త్వరలోనే భారత్కు రానుందని తెలిపారు. తామంతా వెకేషన్ కోసం ప్లాన్ చేస్తున్నామని, కుటుంబ సభ్యులతో చాలా సమయం గడపబోతున్నట్లు వివరించారు. భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ సురక్షితంగా పుడమికి చేరుకోవడంపైన ప్రధాని మోదీ స్పందించారు. Welcome back Sunitha అంటూ పోస్ట్ పెట్టారు. మీ అపరిమిత ధైర్యం, స్ఫూర్తికి ఇన్నాళ్ళు పరీక్ష ఎదురైంది. అయినా మీ పట్టుదల ఏంటో అందరికీ చూపించారు. క్లిష్టమైన అనిశ్చిత పరిస్థితులలో అచంచలమైన సంకల్పంతో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు అని కొనియాడారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.